హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే సూపర్ అబ్బా, మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి.
హలో ఫ్రెండ్స్, మొన్న చెప్పినాం కదా ఇక్కడ చిన్న భద్రాచలం ఉంది, అందుకు రాముల వారి విగ్రహాలు అన్నీ చూపించినాం కదా. ఇక్కడ స్వామివారు వచ్చారని చెప్పడానికి నిదర్శనం ఏంటంటే, ఇక్కడికి స్వామివారు వచ్చారని ఇక్కడ ఇక్కడ స్వామివారి పాదాలు ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాం ఇప్పుడు. ఇక్కడికి రావడానికి మేము చాలా కష్టపడ్డాం. ఇదంతా కూడా పెద్ద అడవి, ఒకసారి అడవి చూపించండి కెమెరామ్యాన్ గారు. చూడండి, ఇదంతా కూడా చాలా పెద్ద అడవి. ఇంత అడవిలో మీకు ఈ వీడియో చూపించాలని, అదే ఆ స్వామివారి యొక్క పాదాలు చూపించాలని ఆడెక్కడి నుంచో అదంతా అడవి దాటుకొని అడవి చివరి ఈ మారుమూల ఇక్కడ ఎక్కడికో వచ్చినాం మేమంతా. మీకు చూపిస్తాం ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇంత పెద్ద అడవిలో మేము ఇక్కడికి వచ్చి చూసినాం. ఇక్కడ ఒక చిన్న పాక ఒకటి వేసి ఇక్కడ ఎవరో ఏదో ఒక దేవతో లేకుంటే స్వామివారో అమ్మవారో తెలియదు కానీ ఇక్కడైతే ఒక విగ్రహం అయితే ఉంది. ఒకసారి అది కూడా చూడండి మీరంతా. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఎంత కూడా పెద్ద అడవి. కెమెరామ్యాన్ గారు మీరు ఒకసారి ఈ అడవి అంతా మా సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా ఈ అడవి అంతా ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా చాలా పెద్ద అడవి ఫ్రెండ్స్. అసలు ఈ అడవిలోకి రావడానికి మాకు అక్కడ మెయిన్ రోడ్ ఉంటుంది, ఆ మెయిన్ రోడ్ దగ్గర నుంచి ఈ చివరికి ఇక్కడికి రావడానికి మాకు వన్ అవర్ అయితే పట్టింది జర్నీ లోపలికి రావడానికి. ఈ అడవి అంతా కూడా చూడండి ఫ్రెండ్స్ ఒకసారి మీరు అందరూ. అడవి చాలా పెద్ద అడవి. ఇక్కడికి వస్తే అసలు ఇక్కడికి డే టైంలోనే రావాలి, నైట్ టైం వస్తే ఇంటికి వెళ్తామో లేదో కూడా చెప్పలేము. ఇక్కడ కొన్ని కొన్ని జంతువులు కూడా ఉంటాయి, విష జంతువులు ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడైతే.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే చేరుకున్నాం. టూ అవర్స్ పట్టింది ఫ్రెండ్స్ ఇక్కడ రావడానికైతే. మొత్తం ట్యాన్ అయిపోయాం, ఫుల్ ట్యాన్ అయిపోయింది, చెమట మొత్తం పట్టేసింది. లోనకి రండి ఒకసారి చూద్దాం. చాలా ఇబ్బందులు దాటుకొని అయితే మేము ఈ లోనకి రావడం అయితే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఫ్రెండ్స్, మీ నుండి సపోర్ట్ చేయడానికి ఒక్క లైక్ కొట్టండి ఫ్రెండ్స్, అంతే. ఒక్క లైక్ ఫ్రెండ్స్, ఒక్కసారి ఎయిట్ దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్ మనం. ఇది మొత్తం చాలా అడవు ఫ్రెండ్స్, ఇది మొత్తం పెద్ద పెద్ద పాములు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఒక కర్ర కర్ర ఏదో ఒకటి మన రక్షణగా ఏదో ఒకటి తీసుకెళ్ళాలి ఫ్రెండ్స్, లేకపోతే అయిపోయినట్టే. చూడొచ్చు మనం. కానీ ఇక్కడ రాముల పాదాలు ఎక్కడ ఉందో మనం ఇప్పుడు ఫైండ్ అవుట్ చేయాలి. ఫైండ్ అవుట్ చేసి మళ్ళీ వీడియో తీస్తాం.
ఫ్రెండ్స్, మొన్న వీడియో తీసాం కదా, ఏదో అది రాముల వారు కట్టే చిన్న భద్రాచలం అని. అక్కడ నుంచి రాముల వారు ఒక అడుగు ఇక్కడ వేశారు. ఇక్కడ నుంచి డైరెక్ట్గా భద్రాచలంలో ఉన్న గోదావరిలో అయితే వేయడం జరిగింది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, మనం అయితే క్లారిటీగా చూసుకోవచ్చు, క్లారిఫైగా అడుగు ఫ్రెండ్స్. ఇలాగా ఇగో షేప్ చూపించు, దగ్గరికి ఒకసారి రమ్మ.
చూడండి ఫ్రెండ్స్, ఈ షేప్ చూడండి ఫ్రెండ్స్.
ఒకటే అడుగు ఉంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ మొన్న అయితే ఒక టెంపుల్ చూపించినాం కదా మీకు, చిన్న భద్రాచలం అని రాములవారి టెంపుల్. ఆ టెంపుల్ అయితే ఉన్నది ఇటు సైడే, ఈ సైడే ఉంటుంది ఆ టెంపుల్. అక్కడ నుంచి స్వామివారు ఇక్కడికి వచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడ పెట్టిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ అయితే పాదం పెట్టారు స్వామివారు. ఇదిగోండి ఫ్రెండ్స్, పాదం ఒకసారి చూపించారు కదా మీకు ఇప్పుడు. ఇక్కడ నుంచి మళ్ళీ స్వామివారు భద్రాచలం వెళ్ళారు. ఈ యొక్క వీడియోతో ఇది ఇది చిన్న భద్రాచలం అని అందరికీ తెలియాలి, అందుకనే ఈ వీడియో తీయడం జరిగింది. ఇప్పుడు భద్రాచలం కూడా ఇక్కడ స్వామివారి పాదం పెట్టారు. ఇంకా భద్రాచలం కూడా సేమ్ ఇదే సైడ్లో ఇక్కడే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ అట్లా ఇట్లా స్ట్రైట్కి ఇట్లా ఇదే స్వామివారి పాదం పట్టుకొని ఇదే ముందు నుంచి ఇట్లా వెళ్ళిపోతే మన భద్రాచలం అక్కడ గోదావరి దగ్గరికి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. మేము ఎప్పుడో మధ్యాహ్నం అనగా రెండు గంటలకు బయలుదేరిన ఫ్రెండ్స్ ఇక్కడ ఈ అడవి దగ్గరికి రావాలని. అప్పుడెప్పుడో రెండు గంటలు బయలుదేరితే ఇప్పుడు ఈ టైంకి చేరుకున్నాం ఫ్రెండ్స్. ఈ అడవిలో చేరుకున్న తర్వాత కూడా మళ్ళీ ఇక్కడికి రావడానికి ఇంకొక వన్ అవర్ పట్టింది ఫ్రెండ్స్. మీరు ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్, మీకు ఆ వీడియో చూపించినాం కదా, ఈ వీడియో కూడా చూడండి, ఈ వీడియో కూడా చూడండి. మీకు అప్పుడు పాదాలు కూడా చూపిస్తామని మేము చెప్పలేదు అనుకున్నా, మర్చిపోయినట్టున్నాం. అందుకు వచ్చారని స్వామివారి ఇక్కడికి వచ్చారని సాక్ష్యం అయితే మాత్రం ఈ పాదం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి స్వామివారి భద్రాచలం అయితే వెళ్ళారు. అక్కడ ఇదే ఈ పాదం స్ట్రైట్ ఇట్లా వెళ్ళిపోతే మనం భద్రాచలం వెళ్ళిపోవచ్చు.